Good morning, sir. Welcome to our school.
Good morning,
sir. Good morning, sir. Welcome to our
school.
కొంచెం అవతల రా నాన్న. బాబు, ఇవతల రా, ఇవతల రా. కూర్చో నాన్న.
కూర్చో, కూర్చోమ్మా. పోయమ్మా, నీళ్ళు పోతుండట్లా.
దాని మీద అయిపోయినా పక్కనే.
లైన్లో నిలువు. మీరందరూ ఫోటోగ్రాఫర్.
కొంచెం పైకి.
మేమే అన్నం చేస్తాం.
అంటే గుమ్మనూరు అనే పేరుతో నువ్వు అంటున్నావు అంతే, అంతేగాని వ్యక్తిగతం కాదు.
వ్యక్తిగతంగా కాదు.
గుమ్మనూరు అంటేనే, ఏ గుమ్మనూరు వాళ్ళు అంటే ఎట్లా బా అనేది ఉండే.
అప్పటికే లేదు.
ఉండే అట్లా. అంటే లోకల్ వాళ్ళు కదా, వాళ్ళు తెలుసు అందుకు గుంతకల్లో.
అది ఇబ్బంది.
మీరు చేసి.
ఈరోజు మన అనంతపూర్ జిల్లాలో ప్లాంటేషన్ సంబంధించి మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులైన వినోద్ కుమార్ ఆదేశాల మేరకు మన పాఠశాలలో కూడా మనం ప్లాంటేషన్ చేయాలనుకున్నాము. అందుకు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులైన గుమ్మనూరు నారాయణ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి క్లాప్స్ కొడదాం. మరి మన స్కూల్ కి సంబంధించి ఏవైతే ఈ రోజు ప్లాంటేషన్ చేస్తున్నామో చాలా విషయాలపైన కూడా అన్న వాళ్ళు మనకు అవగాహన కూడా కల్పించారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మనం ఏవైతే ఈ చెట్లు నాటినామో వీటిని అన్నింటినీ కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో మీరున్నంత వరకు 6th to 10th, 6th class పిల్లలు ఉన్నారు కదా, 5 ఇయర్స్ బాగా అవి కాయలు పండ్లు కాయాలని అన్నని ప్రతి ఇయర్ పిలిచి మనము పూయించాలనేది కూడా మేము కోరుకుంటున్నాము. అదే విధంగా ఈ రోజు మన జిల్లా కలెక్టర్ వారు అన్న ద్వారా ఒక ప్రతిజ్ఞ చేయిస్తాము. దానికి అందరు కూడా ముందుగా మీరు చేతులు ముందుకు చాచి ప్రతిజ్ఞ చేయాలని కోరుకుంటున్నాము. ఇది ఒక చైల్డ్ ని, ఒక చెట్టు వచ్చి ఒక చైల్డ్ ని అడాప్ట్ చేసుకుంటుంది. అంటే అడాప్ట్ అంటే దత్తత చేసుకుంటుంది. దానికి సంబంధించి నేను ఒక చైల్డ్ పేరు మీద చెప్తున్నాను, కానీ ఎవరికి వారు వారి పేరు వారు మనసులో అనుకోండి, ఓకేనా? కానీ మిగతా విషయాలన్నీ గట్టిగా ప్లెడ్జ్ చెప్పాలి, ఓకే? కుమారి శ్రీనిధి అను నేను ఈ రోజు అనగా 11/7/2024వ తేదీన, గట్టిగా చెప్పాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ముందు నేను జామకాయ మొక్కను నాటుతున్నాను. ఈ మొక్కను శ్రద్ధగా పరిరక్షిస్తానని, ప్రతిరోజు నీరు పోసి మహావృక్షము గల మహావృక్షం లగుటకు నిరంతరము శ్రమిస్తానని, నా బిడ్డలతో, తమ్ముడితో, చెల్లెలతో సమానమగు నేను నాటిన ఈ మొక్కలను కాపాడుతానని మరియు నేను ఈ మొక్కల యొక్క ఫలాలను దేశానికి చేకూరేలా చేస్తానని మనసా వాచ కర్మన ప్రమాణము చేస్తున్నాను. ఆకుపచ్చని ఆశయాలతో అనంత జిల్లా అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్ల ప్రగతికి సోపానమని మనసా వాచ నమ్మి ప్రకృతిలోని సమతుల స్థితి యొక్క అవసరాన్ని గుర్తిస్తూ మొక్కల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాల కోసం విరివిగా మొక్కలు నాటుతానని మన ఊరు వాడల ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి అనంతపురం జిల్లాను హరిత ఆనంతగా తీర్చిదిద్ది మన జిల్లాను కరువు కాటకాల నుంచి విముక్తికై కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. అన్నని welcome చేసుకుందామా? Thank you. మరి మన అంటే ఒక 15 డేస్ బ్యాక్ మన హోమ్లో ఏం జరిగింది? మన ఇన్స్టిట్యూషన్లో డయేరియా తో బాధపడినారు. ఎంతమంది బాధపడినారు? 20 30?
పిల్లలు బాధపడ్డారు కదా. మళ్ళీ ఆ పిల్లలకి సెలైన్ డాక్టర్ ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వాలన్నప్పుడు, డాక్టర్ ట్రీట్మెంట్ ఇవ్వాలన్నప్పుడు మీరు ఎక్కడ పడుకున్నారు? కింద పడుకున్నారు కదా. కింద పడుకొని ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఒకటే ఉంది మన దగ్గర కాట్, అవునా? అందుకు ఆడపిల్లలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఎప్పుడైనా మీరు సిక్ అయినప్పుడు మీకు బెడ్ పైన ట్రీట్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో అన్న ఈరోజు మన ఈ గురుకుల పాఠశాలకి ఒక 4 కార్డ్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనందరి తరపున కూడా అన్నకు thanks చెప్తున్నాం. Thank you ma'am. మన స్కూల్ డిపార్ట్మెంట్ వారి తరపున కూడా మరొకసారి మీకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, చదువు వల్ల మీకు ఫ్యూచర్లో ఎలా అభివృద్ధి చెందుతారు అనే విషయాల్ని అన్న ఒక 2 మాటల్లో మీకు తెలపాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మన గురుకుల పాఠశాలకి ఆహ్వానించిన ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ మేడం గారికి అందరికి ప్రతి ఒక్కరికి, ఇక్కడున్న పిల్లలకు మన సమస్యల గురించి, మీ సమస్యల గురించి ఎప్పటికెప్పుడు తెలుసుకుంటూ ఆ సమస్యల్లో మీరు కష్టపడకూడదని మీకోసం ఎప్పుడు తపిస్తూ నాకు ఫోన్ చేసి, అన్న మన గురుకుల పాఠశాలలో హెల్త్ పరంగా ఇబ్బంది పడేటప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉందన్న అని చెప్పి నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. ఆ రోజు అడిగినప్పుడు ఏందమ్మా ఇబ్బంది అని చెప్తే, అన్నా ఒకటే కట్టు మంచం ఉంది, పిల్లలు ఇద్దరు ముగ్గురికి హెల్త్ పరంగా బాగాలేకున్నప్పుడు ఫ్లోర్ మీద పనిపెట్టి ట్రీట్మెంట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పింది. అమ్మా చెప్పమ్మా ఏమని అడిగినప్పుడు నా ఫ్రెండ్స్ ముందుకొచ్చి మన చౌదరి ఎంకే చౌదరి ముందుకొచ్చి నేను తీసుకొస్తానన్న కార్డ్స్ అని కూడా నాకు చెప్పడం జరిగింది. నేను రాకముందే మన గురుకుల పాఠశాలకి ఆల్రెడీ ఇక్కడ చేర్చడం జరిగింది. మన తరపున నా తరపున ఎంకే చౌదరి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను చేస్తామనే లోపల నా ఫ్రెండ్స్ ఎట్లున్నారంటే, నీకు తోడుగా మేముండామని ఎప్పుడు నా వెంటే ఉంటారు. కాబట్టి ఈ గుత్తి మండలంలో ఏ ఒక్కరు కూడా సమస్య ఉంది, ఆ సమస్యని మనమే తీర్చుకుందామన్నా, చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే ఆ సమస్యలకు మేము తోడుగా ఉంటామని నా వెంట నడుస్తున్న నా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పి ఈ రోజు మీ పరంగా వాళ్ళకి తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మైను విద్య, వైద్యం. విద్య అనేది ముఖ్యం మనకి. మన తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలంటే మీ చేతుల్లోనే ఉండేది. ఆ రోజు కూడా చెప్పిన, మన తల్లిదండ్రులు అక్కడుండి చూసేది కాదు, ఇక్కడికి వచ్చి వాళ్ళ చేతుల మీదుగా మీరు అందుకోవాల్సిన పథకాలు అయితేనేముంది, మీరు ఫస్ట్ క్లాసులు అయితేనేముంది, ఏవైనా కూడా వాళ్ళని ఇక్కడికి రప్పించే విధంగా మీరు చదువుకోవాలని చెప్పేది నా కోరిక అని చెప్పి మీకు ఈరోజు మీకు తెలియజేసుకుంటున్నా. వాళ్ళు ఇక్కడికి రావాలంటే మీరు బాగా చదువుకొని అందరికంటే ఫస్ట్తో వస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఇక్కడికి వస్తారు. కాబట్టి వాళ్ళ గౌరవించిన వాళ్ళు అవుతారు. మీరు ఎన్ని కోట్లు సంపాదించినామనేది కాదు వాళ్ళకి కావాల్సి ఉండేది. మనం అందరం వాళ్ళకి ఉన్నతమైన స్థానం ఇచ్చినప్పుడే వాళ్ళకి ఇచ్చే మన ఆనందం. వాళ్ళకి ఆ ఉన్నతమైన స్థానం ఇవ్వాలంటే అది ఒక్కటే ఉండేది మీ చదువుల్లోనే. ఆ చదువు చదివి అందరికంటే ఉన్నతమైన స్థానంలో మీరు ఈ రోజు ఇక్కడ నిలబడితే మీతో పాటు నిలబడాలనేది మీ తల్లిదండ్రుల కోరిక. అందుకోసం మీ చదువుల కోసం, మన గురుకుల పాఠశాల కోసం నేను ఎప్పుడు మీకు అండదండగా ఉంటా. మనకి మెయింటెనెన్స్ కోసం కావాలంటే మన జయరామన్న ద్వారా మన ప్రభుత్వానికి తెలుపుతూ మన మెయింటెనెన్స్ కావాలని తీసుకొని వచ్చే విధంగా చేస్తా. నాతో కావాల్సిన సౌకర్యాలు నేను ఏమన్నా చేయాలనుకుంటే మీ యాజమాన్యం, మీరు ప్రతి ఒక్కరూ నాకు ఫోన్ చేసి ఏమైనా చిన్న ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలకు నేను ఎప్పుడు ముందుంటాను మేడం అని చెప్పి ఈ రోజు మేడం గారికి నేను తెలియజేసుకుంటున్నా. ఏ విషయంకైనా కూడా నేను ముందుంటాను మీ చదువుల విషయంలో. అన్నా, మా సమస్య ఇది ఉందన్నా అని చెప్పి మీరు ఎప్పుడు అడిగినా కూడా మీ సమస్యని మేడం ద్వారా నాకు తెలియజేసినా కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పి ఈ రోజు మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నా. మీరు చేయాల్సింది ఒకటే, బాగా చదువుకొని గుత్తి మండలంలో మన గురుకుల పాఠశాలకి పేరు తెచ్చే విధంగా చదువుకొని గుత్తి మండలం నుంచి నంబర్ 1 స్థానానికి జిల్లాలోనే మనము చదువు చదివి సాధించుకున్నాం అనేది ఒక్కటే నిరూపించుకోండి మీరు.
నేను ఎప్పుడూ చిప్పగిరి మండలంలో అనేవాడిని, మా చిప్పగిరి మండలంలో సార్ మన నియోజకవర్గంలోనే ఫస్ట్ మన మండలమే ఉండాలనేవాడిని. ఇప్పుడు గుంతకల్ నియోజకవర్గంలో ఫస్ట్ మన గుత్తి మండలం నుంచే మనం ప్రాతినిధ్యం వహిస్తున్నాము. మన గుత్తి మండలం నుండి మెజార్టీ ఇచ్చినాం కాబట్టి చదువుల్లో కూడా గుత్తి మండలంలోనే మన గురుకుల పాఠశాలలో ఫస్ట్ ఉండాలనేది నా కోరిక. ఉంటారు కదా? మెజార్టీలో ఫస్ట్, చదువుల్లో ఫస్ట్ ఉండాలి మనం ఎప్పటికీ. ఉంటారు కదా? అంతా బాగా చదువుకుంటారు కదా? ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేడం గారు నా క్లాస్మేటే. మేడం గారు ఈ రోజు ఈ మాట చెప్పానంటే, మేడం ఎక్కడున్నా కూడా పేద పిల్లల కోసము మీకు అన్ని తెలుసుంటారు కాబట్టి, అన్ని స్కూల్లో తిరుగుతుంటారు కాబట్టి, పేద పిల్లలకి ఏమైనా నా వంతు సహాయం కావాలంటే ఎప్పటికీ మా ఫ్రెండ్ నారాయణ ఉన్నాడని గుర్తుపెట్టుకోండి మేడం అని చెప్పి ఈ రోజు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఓకే, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
మేడం గారికి, మేడం తెలుసు కదా అందరికి, ఐసిడిఎస్లో డిఎస్లో వర్క్ చేస్తారు. సో మేడం ఎన్నోసార్లు మన స్కూల్కి వచ్చినారు. ఈరోజు సార్ కూడా వచ్చి మా స్కూల్లో ప్లాంటేషన్ చేసి చెట్లు నాటి, ఆ చెట్లు సార్ అయితే నాటినారు, మన బాధ్యత ఏంటి? దాన్ని చచ్చిపోకుండా జాగ్రత్తగా చూసుకుని, మీరు కాకుండా ఎప్పుడు కానీ చెట్టు నాటేవాడి పళ్ళు తిండు, ఎప్పుడు కానీ కమింగ్ జనరేషన్స్ తింటాయి. సో మీ తర్వాత నెక్స్ట్ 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 ఎవరైతే పిల్లలు వస్తారు ఇక్కడ, వాళ్ళు అనుకోవాలి మా అక్క వాళ్ళు ఇక్కడ చెట్లు నాటినారు ఈ చెట్టుని అనేసి. మేబీ మీరు రేపు టీచర్గా ఇక్కడ రావచ్చు, స్టూడెంట్గా నేను ఈ చెట్టు నాటినాను అని మీకు గుర్తుండిపోతుంది. సో అలాగే ఆ చెట్లని కాపాడుకుంటూ ఉండాలి మీరు. ఇంకోటి, మన స్కూల్కి సిక్స్ స్టూడెంట్స్కి నాలుగు మంచాలు ఇచ్చినందుకు నేను స్కూల్ తరపున, మా సిబ్బంది తరపున సార్కి ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. అలాగే సార్ని మన స్కూల్కి రప్పించినందుకు వెంకటేశ్వర మేడం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు మీకు సార్ ఏమడుగుతున్నారు? బాగా చదువుకోవాలని. మరి హామీ ఇవ్వమంటారా, ఇవ్వద్దంటారా? బాగా చదువుకుంటారా? లాస్ట్ టైం వచ్చినప్పుడు సార్ డబ్బులు కూడా ఇస్తా అన్నారు. 10th class first వచ్చినందుకు ఎంత? సో రెడీగా ఉన్నామా లాక్కోవడానికి? సో మీ తరఫున నేను సార్కి హామీ ఇస్తున్నాను, డిస్ట్రిక్ట్ ఫస్ట్ కూడా వస్తాము, మంచి మార్క్స్ కూడా తీసుకుని వస్తాము అనేసి. Thank you sir.
అన్న పేరు? Okay, okay, thank you. అదే విధంగా మనకు చైల్డ్ రైట్స్ ఉన్నాయి కదా, మనకు సంబంధించి చైల్డ్ రైట్స్ ఏమున్నాయి? జీవించే హక్కు ఉందా ఆడపిల్లలందరికీ? రక్షణ పొందే హక్కు ఉందా? భాగస్వామ్యపు హక్కు ఉందా? అభివృద్ధి చెందే హక్కు ఉన్నాయి. ఈ నాలుగు హక్కుల్ని మనం దృష్టిలో పెట్టుకొని మన దేశం అయితేనేమి, ప్రపంచ దేశాలు అయితేనేమి మన పిల్లల అభివృద్ధి కోసం పాటుపడుతున్నాయి అనేది మీకు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనకు చైల్డ్ మ్యారేజెస్ కనుక చేసుకుంటే లేదా గ్రామాల్లో ఎవరైనా చేసినట్లయితే మీరు ఎవరికి ఫోన్ చేయాలని చెప్పాను? చైల్డ్ హెల్ప్ లైన్ 1098కి మీరు కాల్ చేస్తే వాళ్ళు వచ్చి మిమ్మల్ని సంరక్షిస్తారు. అదేవిధంగా పెళ్లిని ఆపుదల చేస్తారు. కానీ పెళ్లిని ఆపుదల చేసేది ఎవరు? ఫ్రెండ్స్ చేస్తున్నారా? మళ్ళీ మా దగ్గరకు వస్తాయి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అనేది ఒకటి ఉంది, అక్కడికి మీ కేసులు వస్తాయి అంటున్నాము. ఎవరు చేస్తున్నారు? ఫోన్ ఎవరు చేస్తున్నారు? చైల్డ్ మ్యారేజ్ జరుగుతుందంటే అంగన్వాడీ టీచర్కి తెలియదు, మహిళా పోలీస్కి తెలీదు, మళ్ళీ ఎవరికి తెలుస్తుంది? ఫస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎలాంటి ఫ్రెండ్స్? మంచి ఫ్రెండ్స్ ఉంటారు. ఇంకా నిజాలు మాట్లాడదాం. మా దగ్గర హోమ్స్ లో కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చిన్న పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి సంబంధించిన పిల్లల్ని కూడా మాకు ఇచ్చి వెళ్తున్నారు. కాబట్టి అట్లా అట్రాక్షన్ కి లోను కాకూడదు అనే విషయాలు మీ దగ్గర చెప్పానా? మరి చేస్తున్నారా? పాటిస్తున్నారా? ఏం పాటిస్తున్నారు? 1 or 2. ఇతరులతో మనం ఏ విధంగా బిహేవ్ చేయాలని చెప్పాను? మీరు ఎలా మాట్లాడాలని చెప్పాము? డిగ్నిటీగా ఉండాలి, అవునా? అంతే కదా. వాళ్ళ దగ్గర మీ అమ్మ నాన్న నమ్మి పంపించిన వాళ్ళ దగ్గరకు వెళ్తూ మీరు ఇబ్బంది పడి బయట ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎవరిని నమ్మడానికి లేదు. ఆడపిల్లలందరూ జాగ్రత్తగా మెలగాలి. మనకు ప్రేమ పెళ్లి ఇప్పుడే అవసరం లేదు. మన గోల్ ఏంటి? ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మీ అమ్మ నాన్న బేల్దారి పని చేస్తున్నారు, మట్టి రోడ్డు పైన మట్టిలో పని చేస్తుంటారు, వ్యవసాయ పనులు చేస్తుంటారు. ఎంత కష్టపడి నా కూతురు నా కొడుకు బాగుండాలని ఇక్కడికి పంపిస్తున్నారు కదా మిమ్మల్ని. మళ్ళీ మనం ఇక్కడ వచ్చి చదువుకోకుండా ప్రేమ అట్రాక్షన్ అనే సెల్ ఫోన్లో మాట్లాడుతూ మీ టైం అంతా వేస్ట్ చేసుకుంటూ వాళ్ళతో వీళ్ళతో చాటింగ్ చేస్తూ ఉంటే మన చదువు ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ అలాంటి విషయాలన్నీ పక్కన పెట్టాలని చెప్పామా? మళ్ళీ అందరు మనమంతా ఎవరు ఏంజల్సేనా? అమ్మకి నాన్నకి ఏంజల్సే కదా. మళ్ళీ అలా గట్టిగా ఉంటామని హామీ ఇస్తున్నారా?
చైల్డ్ రైట్స్ కూడా మనమందరూ కాపాడుకోవాలి. ఇంకా తర్వాత పర్సనల్ హైజీన్ పైన మనం ఆన్లైన్ సేఫ్టీ గురించి సంబంధించినవి ఇంకొకసారి నవంబర్లో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. అప్పుడు దానిపైన మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు తెలుపుతాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మన ఎస్ఓ గారికి, అదేవిధంగా అన్నకు మా డీసీపీయూ తరఫున thank you.
రావడం జరిగింది. ఏమంటే మీ పిల్లల కోసము ఇప్పుడు చెట్లు నాటేటివి ఇవన్నీ కూడా ఒక ప్లాన్గా వచ్చాము ఇక్కడికి. పిల్లల కోసం అంటే మేము ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రాంలు అన్నీ చేస్తూ ఉంటాము. మీ గురించే ఆన్లైన్ సేఫ్టీ గురించి ఇందాక మేడం చెప్పారు కదా, సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ అంటే మొబైల్లో చాటింగ్ చేసుకోవడం, పిల్లలు అట్రాక్షన్గా గురి కావడం వాళ్ళతో. ఎందుకంటే మీరు ఫోటో ఒకటి ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తారు, ఫోటో అప్లోడ్ చేయడం వల్ల మీ ఏమంటే ఫేస్ అనేది వాళ్ళు మార్పు చేస్తారు. మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి ఫేస్ మార్పు చేయడం వల్ల వాళ్ళ బాడీస్ వేరే వేరే పార్ట్స్ వేరే విధంగా మీకు అప్లోడ్ చేస్తారు. అప్పుడు మీ ఫ్యూచర్ నాశనం అవుతుంది. మీ పిల్లల కోసమే మీ తల్లిదండ్రులు ఎన్నో అవకాశాల వల్ల ఈ స్కూల్లో సీట్ రావడం కోసము ఎన్నో అవకాశాలు కోరుకొని ఇక్కడికి జాయిన్ అయింటారు కదా. మీరు ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని మీ తల్లిదండ్రుల గోల్ రీచ్ కావాలి. పేదరికంలో ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు, కూలి పని చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. మా అమ్మాయి పలానా స్కూల్లో చదువుకుంటుంది, ఆ అమ్మాయి వల్ల మేము చాలా మా కష్టాలన్నీ తీరిపోతాయనే ఉద్దేశం పైన వాళ్ళు చాలా హోప్స్ పెట్టుకుంటారు మీ పైన. మా బెంచ్కి చాలా మంది పిల్లలు వస్తుంటారు. ఎలోపుడు అంటే సిడబ్ల్యూసి ఆఫీస్కి వస్తారు చాలా మంది.